హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చుక్కల ముగ్గు 14 చుక్కలు 2 వరుసలు 2 చుక్కలు వచ్చే వరకు పెట్టి ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గు చూస్తూ బోర్ కొట్టకుండా కొన్ని చిట్కాలు చెప్తాను, వినండి. ఆకలి, చాలామందికి ఆకలి తక్కువగా ఉంటుంది. ఆకలి ఎక్కువగా ఉండడం కోసం ఈ చిట్కా. ఆకలి వేయాలంటే ఈ చిట్కా వినండి. వాము, ఉప్పు, కరకాయ పెచ్చులు, సొంటి, పిప్పళ్ళు ఈ 5 వస్తువులను సమభాగాలుగా తీసుకుని మెత్తగా పౌడర్లా చేసి పూటకు పావుతులను చొప్పున మజ్జిగలో కలిపి తీసుకుంటే ఆకలి ఎక్కువగా అవుతుంది. అంతేకాదండి, మరొక చిట్కా చెప్తాను ఆకలి గురించే, వినండి. భోజనం చేసే ముందు కొంచెం అల్లం రసం తీసుకుంటే ఆకలి ఎక్కువగా అవుతుందంట. ఇంకా ఉన్నాయి చిట్కాలు, వినండి చెప్తాను. ప్రతి పూట భోజనం చేసే ముందు ముద్దలో సొంటి పొడును కలుపుకుని తింటే ఆకలి ఎక్కువగా అవుతుందంట. సొంటి పొడి బెడ ఎత్తు అంటే మనకి కొలతలు అయితే తెలియదు కదా, బెడ ఎత్తు అంటే కొంచెం ఒక చిటికెడు తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఆకలి గురించి మరొక చిట్కానండోయ్. ప్రతిరోజు నీరు ఉల్లిపాయ ఉంది కదా, అంటే పెద్ద ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ తిన్నా కానీ ఆకలి ఎక్కువగా ఉంటుందంట. ఆకలి గురించి మరొక చిట్కా. తేనె, అల్లం రసం. తేనె అరతులము, అల్లం రసం తులము తీసుకుని ఈ రెండింటిని కలిపి ఒక మోతాదుగా రోజు 2 పూటల కొన్ని రోజులు వాడితే ఆకలి ఎక్కువగా అవుతుందంట. ఆకలి గురించి మరొక చిట్కా చూద్దామా? మోదుగాకు విస్తరిగా ఆకులలో ప్రతిరోజు, అంటే మోదుగాకు ఉంది కదా, విస్తరాకులా చేసి ప్రతిరోజు భోంచేస్తే ఆకలి ఎక్కువ అవుతుందంట. ఇంకా ఏముంది, కడుపులో మందంగా ఉంటే రోజు కొంచెం తేనె తీసుకుంటే ఆ మందం తగ్గి ఆకలి కూడా ఎక్కువగా అవుతుందంట. ఇవి చిట్కాలు మాత్రమేనండి, నేను ఓన్గా అయితే చెప్పట్లేదు, చిట్కాలు బుక్లో చూసి చెప్తున్నాను. ఆకలి ఎక్కువ అవడం కోసం ఈ చిట్కాలు ట్రై చేయండి. అలాగే మీకు ఏమైనా చిట్కాలు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ముగ్గు ఎలా ఉంది, బాగుందా? ఈ ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని మరొకరికి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని చిట్కాలతో మరొక వీడియోలో మరొక ముగ్గుతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.